Telugu Desam party తీవ్రమైన సంక్షోభంలో ఉన్న సమయంలో pawan kalyan అండ ఇవ్వడం ఆ పార్టీకి ఒక పెద్ద వెసులుబాటు కల్పించింది. వాస్తవంగా ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో అయినా గట్టి పోటీ ఇస్తుందంటే అది ఖచ్చితంగా pawan kalyan చొరవే. ఎందుకంటే టీడీపీ జనసేన కలవకపోతే వైసీపీకి స్పష్టమైన ఆధిక్యత ఉంటుంది. ఎందుకంటే వైసీపీ టీడీపీల మధ్య గ్యాప్ను కాస్త జనసేన ఫిలప్ చేస్తుంది. వైసీపీ పట్ల ప్రభుత్వ వ్యతిరేకత కొంత, సిట్టింగ్ ఎంపీల పట్ల వ్యతిరేకత, ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఇవన్నీ ఉండవచ్చు. కానీ ఇవి ఉన్నా కూడా స్టిల్ వైసీపీ టీడీపీల మధ్యనే పోటీ ఉంటే ఖచ్చితంగా ఈనాటికి కూడా వైసీపీకి ఆధిక్యత ఉండే అవకాశం ఉంది. కానీ జనసేన ఎప్పుడైతే కలిసిందో అరిథమెటిక్ అడ్వాంటేజ్ టీడీపీకి వచ్చింది. ఎందుకంటే టీడీపీ జనసేన కలవడంతో రెండు బలమైన సామాజిక వర్గాల మధ్య కలయిక, రెండు రాజకీయ పార్టీల మధ్య కలయిక. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే జనసేనకు 6 నుంచి 7% ఉంది. అందులో మరీ ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని జిల్లాల్లో 20% వరకు కూడా జనసేనకు ఓటింగ్ ఉంది. అందువల్ల జనసేన ఓటింగు రాష్ట్ర వ్యాప్తంగా 6% ఉండడమే కాకుండా కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని జిల్లాల్లో కాన్సన్ట్రేటెడ్గా ఓటింగ్ ఉండడం వల్ల ఆ పార్టీకి అదనంగా అడ్వాంటేజ్ కలుస్తుంది. అందువల్ల టీడీపీ జనసేన కలిసిన చోట సింపుల్గా అరిథమెటిక్ ఆధిక్యత ఏ రకంగా చూసినా వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు pawan kalyan ఓడిపోయిన భీమవరం సీటే తీసుకోండి. భీమవరంలో వైసీపీ అభ్యర్థి 70,000 మెజార్టీతో గెలిచాడు. ఇక్కడ 62,000 పైచిలుకు ఓట్లు పవన్ కళ్యాణ్కి వచ్చాయి. అంటే సుమారు 8,400 ఓట్లతో pawan kalyan ఓడిపోయాడు. అక్కడ తెలుగుదేశం అభ్యర్థికి 54,000 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు టీడీపీ జనసేన కలిస్తే 2019 ఎన్నికల ప్రాతిపదికగా చూస్తే 1,16,000-17,000 ఓట్లు పవన్ కళ్యాణ్కు ఉంటాయి. మీకు 70,000 ఓట్లు మాత్రమే వైసీపీకి ఉంటాయి. అఫ్కోర్స్ టీడీపీ ప్రతి ఓటు pawan kalyan ట్రాన్స్ఫర్ కాదనుకున్నా, గతంతో పోలిస్తే టీడీపీ జనసేన బలహీనపడిందని వైసీపీ వాదన నిజమనుకున్నా, still it's a very large lead అవుతుంది. ఎందుకంటే టీడీపీ జనసేన కలవడం వల్ల క్లియర్ అడ్వాంటేజ్ వస్తుంది. అందువల్ల ఈ అరిథమెటిక్ అడ్వాంటేజు, సోషల్ కాంబినేషన్లో అడ్వాంటేజు టీడీపీ జనసేన కలవడం వల్ల వస్తుంది. ఇక రెండవ కారణం ఏంటంటే టీడీపీ జనసేన కలయిక రాజకీయ వాతావరణాన్ని కూడా మార్చింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక గెలుస్తాము, పోటీ ఇస్తాము అనుకున్నప్పుడు ఒక రాజకీయ వాతావరణం ఉంటుంది, పోటీలో లేము అనుకున్నప్పుడు ఒక రాజకీయ వాతావరణం ఉంటుంది. మీరు తెలంగాణలో చూడండి, కాంగ్రెస్ పార్టీ మొదట్లో ఉప ఎన్నికల సమయంలో అసలు పోటీలోనే లేదు అనుకున్నప్పుడు ఆ పార్టీ చతికిల పడింది. ఒక్కసారి ఆ పార్టీ కేసీఆర్కు పోటీ ఇవ్వగలుగుతుంది, ప్రధానమైన ఛాలెంజర్ కాంగ్రెస్ అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అనేక ఫ్యాక్టర్స్ కలిసి వచ్చి కాంగ్రెస్ అధికారంలోకి రాగలిగింది. అందువల్ల రాజకీయాల్లో డైనమిక్గా మారుతూ ఉంటాయి. అందువల్ల జనసేన టీడీపీ ఎప్పుడైతే కలిసాయో ఒక కొత్త డైనమిజం అపోజిషన్ క్యాంప్లో వచ్చింది. సో ఆ డైనమిజం అనేది టీడీపీకి గణనీయంగా ఉపయోగపడింది. అందువల్ల జనసేన కలయికతో అరిథమెటిక్ అడ్వాంటేజు, సోషల్ కాంబినేషన్లో సోషల్ ఇంజనీరింగ్ అడ్వాంటేజే కాదు, థర్డ్ అడ్వాంటేజ్గా వచ్చింది పొలిటికల్ క్లైమేట్లో మార్పు వచ్చింది. ఇక నాలుగవ అడ్వాంటేజ్ ఏంటి అంటే ఒక పొలిటికల్ నరేటివ్ కూడా దొరికింది. అప్పటిదాకా టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా రంగంలో ఉండగా pawan kalyan ఒక బలమైన నరేటివ్ పెట్టాడు. అంటే ప్రతిపక్షాలు ఏకం కావటానికి, ప్రతిపక్షాల మధ్య ఓట్ల బదిలీకి, ముఖ్యంగా టీడీపీ జనసేన మధ్య ఓట్ల బదిలీకి అవకాశాన్ని ఇచ్చింది pawan kalyan నరేటివ్. అంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనేటువంటి డైమెన్షన్ను ముందు పెట్టి అపోజిషన్ యూనిటీకి ఒక పొలిటికల్ బేసిస్ ఇచ్చాడు. ఎప్పుడు కూడా అలయన్సెస్కు పొలిటికల్ బేసిస్ లేకపోతే ఆ అలయన్స్ క్లిక్ కాదు. ఇప్పుడు మీకు 2004లో కాంగ్రెస్ లెఫ్ట్ అలయన్స్ క్లిక్ అయింది, 2009లో టీడీపీ లెఫ్ట్ అలయన్స్ క్లిక్ కాలేదు. అందువల్ల ఎప్పుడు కూడా అలయన్సెస్కు పొలిటికల్గా ప్రజలు కన్విన్స్ కావాలి. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అన్న పొలిటికల్ నరేటివ్ pawan kalyan ఈ అలయన్స్కి ఇవ్వగలిగాడు. ఇది నాలుగవ అడ్వాంటేజ్. ఐదవది బీజేపీని తీసుకురావడం. ఇప్పటికీ కూడా రేపు బీజేపీ టీడీపీతో ఒకవేళ కలిస్తే అందులో pawan kalyan చాలా క్రియాశీలక పాత్ర పోషించాడు. అందువల్ల pawan kalyan రావడం వల్ల తెలుగుదేశానికి ఈ 5 రకాల లాభాలు జరిగి టీడీపీ ఈరోజు ఒక ఊపులో ఉండటానికి కారణం. వాస్తవానికి ఆరవ అంశం కూడా ఉంది. టీడీపీ ఒక క్రైసిస్లో ఉన్న సమయంలో, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి ఉండగా సమయంలో ఒక pawan kalyan ఒక టీడీపీ శ్రేణులకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చాడు, భరోసానిచ్చాడు. పార్టీ బలంగా నిలబడటానికి, నిరాశపడకుండా ఉండటానికి కూడా ఉపయోగపడ్డాడు. అందువల్ల ఏ రకంగా చూసినా టీడీపీకి ఈరోజు pawan kalyan చేసిన ప్రయోజనం అంతా ఇంత కాదు.